Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మీరు welcome చెప్పిన తర్వాత అందరు కూడా అక్కడికి వెళ్ళాలి. ఇటు సైడ్ అంతా వేకెంట్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎవరు ప్లాంటేషన్ వాళ్ళు చేసుకోవాలి.
ఉన్నారు కదా, ఇక్కడ నలుగురు ఉన్నారు, నలుగురు అవసరం లేదు, ఇద్దరిద్దరు ఉండండి, ఇద్దరిద్దరు ఉండండి, అటు జరగండి. ముగ్గురు కూడా అవసరం లేదు, మరి అటు ఖాళీ ఉంది కదా. ఇద్దరిద్దరు.
వాళ్ళం ఇవాళ అనుకోని ఒక చెట్టు నాటుకొని ఆ చెట్టు తగ్గేటట్టు చేస్తే అంటే చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేసినట్టయితే. కాబట్టి దీనికి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
హాస్పిటల్ హాస్పిటల్ డాడీ బాగాలేదు,
ఏమైంది? వాళ్ళ ఫాదర్ మంచి లేడా?
పెరాలసిస్ వచ్చింది అయితే.
అయ్యో, ఏమైనా మల్లన్న వాళ్ళ మామ కదా? మల్లన్న మామ ఎవరు?
సార్ సార్ ఫ్లెక్సీ గిట్ రమ్మను. మామా మామా ఓ సతీష్ మామ, ఫ్లెక్సీ గిట్ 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 రమ్మను. సార్ సార్ మీరు కొంచెం వైడ్ ఉండండి, వైడ్ ఉండండి కొంచెం.
బ్లాక్ సైడ్ కదా.
కొంచెం హైట్ లేపు.
కొంచెం కొంచెం జరగండి సార్, చెట్టు
చెట్టు అడ్డం వస్తుంది, చెట్టు అడ్డం.
చెట్టు చెట్టు ఆ చెట్టు కదా
సరిపోతే
విజయన పోతా, చెట్టుకి పోతాం.
దాంతో
ఏం
కొద్దిగా వాటర్ వచ్చినప్పుడు కొంచెం సైడ్గా ఉండండి సార్ ప్లీజ్. సార్ ఇటు కొద్దిగా వెనక జరుగు సార్, మీరు కొంచెం ఇట్లా వైడ్ ఉండండి.
ఒకసారి పైకి చెప్పాను పో, తీసుకొని కొంచెం అర్జెంటుగా ఇక్కడికి ఏమన్నా
పారేసుకోరు.
డిఎఫ్ఓ గారు పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ కానీ ఇక్కడికి మా చెట్లు పెట్టడానికి మీరు రోడ్డు వెంబడి ప్రాముఖ్యత ఇచ్చారు.
సార్ చూడండి సార్.
సంవత్సరాలు పనిచేసేటువంటి పిల్లలు కానీ అందరికీ ఏంటంటే ఒక తపన, ఇది నాది, ఈ పని ఇది పని నాది, దీన్ని నేను కాపాడాలనేటువంటి ఆలోచన ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. దాన్ని చా దాన్ని సాధ్యం చేయాలంటే మరి కమిషనర్ గారు మాత్రం తమలో బాధ్యత తీసుకోవాలి. పోయినసారి మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా చెప్పారు మీకు, ఏది మనం డిగ్రీ కాలేజీలో పెట్టినప్పుడు సార్ పెట్టినా కాదు, సార్ పెట్టినా కలెక్టర్ గారు పెట్టినా ఎమ్మెల్యే గారు పెట్టిన బతుకు కాదు, అవి ఎట్లా బతుకుతాయి అది కాదు కదా లెక్క.
సార్ పెట్టినా కొన్ని ఉన్నాయి.
మనం ఎన్ని పెట్టినాం ఎన్ని బతికినాయి అనే లెక్క మీ గుండాలు తప్పకుండా. ఇవాళ దగ్గర దగ్గర ఇక్కడ మనం ఎన్ని చెట్లు పెడతా ఉన్నాం ఐటీఐ గ్రౌండ్లో?
ఐదు వందల యాభై
ఐదు వందల యాభై చెట్లు. కలెక్టర్ గారు మీరు గుర్తుపెట్టుకోరు, మీకు ఇది ఎట్లా మీరు రాసుకోకుండా మీ నోటికి మీ ఒకసారి వింటే మీకు యాదకుంటుంది. ఐదు వందల యాభై చెట్లు మళ్ళీ వచ్చే వనమహోత్సవాల వనమహోత్సవాల కలెక్టర్ గారిని కలిసి లెక్క పెడతాం, ఐదు వందల యాభై చెట్లు ఉన్నారు. అది దాంతోపాటు మళ్ళీ ఇంకొకటి కూడా జిల్లా కలెక్టర్ గారు, మనం ఇక్కడ అంటే ఈ ఐటీఐ గ్రౌండ్లో కూడా వాకింగ్ ట్రాక్ ఉంది. దాన్ని ఏంటంటే కొంత అటు పక్క ఏంటంటే సాయంత్రం పూట ఇక్కడ బాగా మంది సాయంత్రం కూడా మహిళలు కూడా వాకింగ్కి వస్తూ ఉన్నారు. ఇది ఆరు తర్వాత కొంత లైటింగ్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవేళ సాధ్యమైతే కమిషనర్ గారు మీరున్నారు, ఆ లైటింగ్ ఒకటి మనం ఏర్పాటు చేద్దాం.
అది మనం ఆల్రెడీ మీరు లాస్ట్
ఆల్రెడీ అనుకున్నాం కానీ అయితే లేదు కదా పని.
అలా ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎస్టిమేట్ చేసి పంపిస్తాను సార్. ఇప్పుడే టౌన్ టూ ఏ గారు.
సరే అది అయిపోతే చేయాలా, ఎందుకంటే అసోసియేషన్ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. తర్వాత వాకింగ్ ట్రాక్ కూడా ఒక పది పది లక్షలు కనుక మనం ఇంకా డబ్బులు, ఇది బ్లాక్స్ అయ్యి ల్యాండ్ ఇది అంటే వర్షం పడ్డప్పుడు అలా వాటికి ఎక్కడ నీళ్ళు అక్కడనే ఇది బురద అయి దిగబడేటువంటి పరిస్థితి. కాబట్టి ఇంకొక టెన్ ల్యాక్స్ దీనికి మనం పెట్టుకోగలిగితే, ఎందుకంటే వాకింగ్ ట్రాక్ కూడా బ్రహ్మాండంగా తయారవుతుంది. అది కొంత ఆ కలెక్టర్ గారి సహకారం ఉండాలని కోరుకుంటూ, మరి డిఎఫ్ఓ గారు ఉన్నారు, శివయ్య గారు, శివయ్య గారు, డిఎఫ్ఓ గారు, మీరు ఒకటే మీకు విజ్ఞప్తి ఏంటంటే పెద్దపల్లి జిల్లాల పెద్దపల్లి నియోజకవర్గం ఉందని మర్చిపోకరు. మీరు మీరు మంచి వర్కరు, నేను మిమ్మల్ని తప్పు పడతలేను. కానీ మంత్రి ఒకటే ఫారెస్ట్, అక్కడే మంత్రి కూడా ఆనే ఉంటుంది కాబట్టి అది ఒకటే మంత్రిని కాన్స్టిట్యున్సీ పెద్దపల్లి ఉందనేది మీరు అనుకోవాలి. ఎందుకంటే ఇది పెద్దపల్లి నియోజకవర్గ హెడ్ క్వార్టర్, జిల్లా head quarter, parliament head quarter. ఇది తప్పకుండా ఒకసారి నేను కలెక్టర్ గారిని టైం అడుగుతా, మీ ఫారెస్ట్లో పిలిపించి ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయి, రోడ్లు వేసినవి ఉన్నాయి. మరి పెద్దబొంకూరు నుంచి వెళ్ళి కొల్లూరు నుండి ఓదెల వరకు మరి మండల్ జిల్లా లింక్ రోడ్డు డబుల్ రోడ్ చేసినాం డిఎంఎఫ్టీలో. అది కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ దాటింది. దానికి రెండు దిక్కులో కూడా మీరు చెట్లు నాటేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి కాడ మనం ఎంతైతే దీన్ని ప్రియారిటీ ఇస్తున్నామో ఇంతకన్నా టెన్ టైమ్స్ ప్రియారిటీ ఇస్తే ఆ చెట్లు దక్కేటువంటి అవకాశం ఉంటాయి. అక్కడ గ్రామాలలో కూడా మీరు ఒక మనిషిని అప్పచెప్పి అవి అక్కడ చెప్తున్న గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కూడా నేను కూడా చెప్తా, అవన్నీ మనం అవి కాపాడుకుని ఒకటి నోట్ చేసుకొని తర్వాత మీరు మద్దికుంట దిక్కు నేను మీకు ఫోన్ చేసిన చూసి ఏది పెద్దపల్లి మద్దికుంట దిక్కు ఈ మధ్యలో మా కలెక్టర్ గారు అటు వెళ్ళిన వెళ్ళినా కానీ మీరు చెట్లు నాటారు, చాలా బ్రహ్మాండంగా నాటారు. నేను చెప్పినా మీకు చాలా బాగా నాటారు, బాగుందని చెప్పి. తర్వాత మీరు నాటేటప్పుడు కూడా ఇవాళ రేపు ఏమైపోయిందంటే మా రైతులకు కూడా, ఎందుకంటే కొంచెం వాళ్ళకు జానడైతే జానడా, బెత్తరైతే బెత్తరా అని చెప్పి ధరలు పెరిగిన కాంచెల్లి ఈ కేజీ వీల్స్ కూడా అలగా దొరికినాయి. వాటి ఏం చేస్తారు, ఆ రోడ్లను పెట్టి డాంబర్ ఎంత దూరం ఉందో అంత దూరం ఆ కేజీ వీల్స్ అని చెప్తా ఉన్నారు. చెక్కే వరకు రోడ్లు చిన్నగా అవుతాయి. మనం పెట్టేటప్పుడే రోడ్డు ఎడ్జికు ఏది ఎక్కడైతే కింద పొలాన్ని ఆనుకున్న ఎడ్జి ఏదైతే ఉందో అక్కడ మనం చెట్టు పెడితే ఓ సంవత్సరం లేట్గా పెరుగుతుంది కానీ ఇక దున్నకుంటుంటుంది. అది కూడా ఒకటి పాటించాలని చెప్పి కోరుకుంటూ మీకు ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయి, ఇప్పుడు ఎలియడ్ ఏదైతే గర్రెపల్లి, సుల్తాన్పూర్, తర్వాత ఇప్పుడు ఎలియడ్ రోడ్ ఉంది, ఎనిమిది కిలోమీటర్ రోడ్, అది కూడా మీకు రెండు రెండు వైపులా చెట్లు నాటడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా స్తంభం వస్తే అక్కడ ఇక్కడ దాటకాడ వస్తుంది. అటువంటి విడిచిపెట్టి మేము ఒక మండలానికి ఒక రోడ్ ఇస్తాం మీకు. ఒక్కొక్క మండలం నుంచి నేను మా కలెక్టర్ గారికి నా లెటర్ ద్వారా ఇస్తా, కలెక్టర్ గారు మిమ్మల్ని పిలిచి మాట్లాడి మీకు చెప్తారు. ఆ చెట్లు మాత్రం ఈ వర్షాకాలంలో అంటే ఇది జూలై ఆగస్ట్ ఎండింగ్ వరకు మీరు నాటించే బాధ్యత మీది. ఎందుకంటే మీరు మంత్రిలో బాగా పనిచేస్తారని తెలిసింది మాకు. అయితే మంత్రిలో బాగా పనిచేస్తారని తెలిసారు. మా రోడ్లను కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అని చెప్పి మీరు ఆలోచన పెట్టుకొని ఇక్కడ కూడా మరి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంత ఎత్తున వనమహోత్సవ కార్యక్రమంలో మరి.
అనే కాన్సెప్ట్ అప్పటి నుంచి చేసుకున్నాం. పోయినసారి మనం సెవెంటీ ఫిఫ్త్ చేసుకున్నాం, ఈసారి సెవెంటీ సిక్స్త్ చేసుకున్నాం. అండ్ not only మొక్కలు నాటడంతో పాటు దాన్ని ప్రొటెక్ట్ చేస్తారని కూడా ఆశిస్తూ, అండ్ ఈ next one one and half మంత్లో ఎక్కడ మీకు మీకు వీలున్న దగ్గరల్లా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాను. And thank you very much.
పెట్టడం జరిగింది. దాదాపుగా మనకు ఇరవై ఎనిమిది వేల మొక్కలు ఈ సంవత్సరం మనం నాటడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు అరవై ఎనిమిది వేల మొక్కలు ప్రతి ఇంటికి కూడా పంచే కార్యక్రమం కూడా.